శ్రీలంక పర్యటనలో టీమిండియా జోరు అత్యద్భుతంగా కొనసాగుతోంది. రెండవ T20 మ్యాచ్లో కూడా భారత్ విజయం సాధించింది. 3 టీ20ల సిరీస్లో భాగంగా ఆదివారం జరిగిన రెండో టీ20లో కూడా టీమిండియా డక్వర్త్ లూయిస్ పద్ధతిన 7 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్కు పదే పదే వర్షం అంతరాయం కల్పించగా అంపైర్లు భారత్ లక్ష్యాన్ని 8 ఓవర్లలో 78 పరుగులకు కుదించారు. అయితే ఇక ఈ గెలుపుతో టీమిండియా 3 టీ20ల సిరీస్ను మరొక మ్యాచ్ మిగిలి ఉండగానే 2-0తో కైవసం చేసుకుంది. ఈ సిరీస్ విజయంతో టీమిండియా నయా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ అలాగే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఒక రకంగా చెప్పాలంటే బోణి కొట్టినట్టే. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన శ్రీలంక నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 161 పరుగులు చేశారు. అయితే ఇక కుశాల్ పెరీరా 53 పరుగులతో హాఫ్ సెంచరీతో రాణించగా పాతుమ్ నిశంక కూడా 32 పరుగులతో పర్వాలేదనిపించాడు. అనంతరం ఇక ఇక్కడ కనుక మనం చూసుకున్నట్టయితే భారత బౌలర్లలో రవి బిష్ణోయ్ 3 వికెట్లు, అలాగే హర్షదీప్ సింగ్ 2 వికెట్లు, అక్షర్ పటేల్ 2 వికెట్లు, హార్దిక్ పాండ్యా 2 వికెట్లు తీగా ఇక భారత్ 6.3 ఓవర్లోనే 3 వికెట్లకు 81 పరుగులు చేసి సునాయాసమైన విజయాన్ని అందుకుంది. యశస్వి జైస్వాల్ 30 పరుగులు, సూర్యకుమార్ యాదవ్ 26 పరుగులు, హార్దిక్ పాండ్యా 22 పరుగులతో రాణించారు. అయితే 162 పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన భారత్ 3 బంతులు ఆడి 6 పరుగులు చేయగానే వర్షం అంతరాయం కలిగించింది. దాంతో గంటన్నర పాటు ఆటకు అంతరాయం కలిగింది. వర్షం ఆగిపోవడంతో తిరిగి మళ్ళీ మ్యాచ్ ప్రారంభం కాగా అంపైర్లు భారత్ లక్ష్యాన్ని కుదించారు. డక్వర్త్ లూయిస్ పద్ధతి ప్రకారం భారత్ లక్ష్యాన్ని 8 ఓవర్లలో 78 పరుగులుగా నిర్ణయించారు. ఆట తిరిగి ప్రారంభమైన వెంటనే భారత్కు బిగ్ షాక్ తగిలింది. సంజు శాంసన్ డకౌట్గా తీక్షణ బౌలింగ్లో గోల్డెన్ డక్గా వెనుతిరిగాడు. ఇక శుభ్మన్ గిల్ గాయంతో ఈ మ్యాచ్కు దూరం అవ్వడంతో అతని స్థానంలో తుది జట్టులోకి వచ్చిన సంజు శాంసన్ తీవ్రంగా నిరాశపరిచాడు. క్రీజ్లోకి వచ్చిన సూర్యకుమార్ యాదవ్, యశస్వి జైస్వాల్ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగారు. ఇక ఈ ఇద్దరు దూకుడుగా ఆడడంతో భారత్ 4 ఓవర్లలోనే 50 పరుగులు పూర్తి చేసింది. ప్రమాదకరమైన ఈ జోడీని మతీష్ పతిరానా విడదీసినప్పటికీ ఊరించే బంతితో సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ అవుట్గా బోల్తా కొట్టినప్పటికీ కూడా హార్దిక్ పాండ్యా బ్యాటింగ్కు రాగా యశస్వి జైస్వాల్ హసరంగా బౌలింగ్లో ఒక భారీ సిక్సర్ బాది మరుసటి బంతికి క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. క్రీజ్లోకి పంత్ రాగా హార్దిక్ పాండ్యా ఒక భారీ సిక్సర్తో 2 బౌండరీలు బాది విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. అయితే శుభ్మన్ గిల్ గాయపడ్డాడు కాబట్టి సంజు శాంసన్ని తీసుకొచ్చారు. కానీ మూడో T20 మ్యాచ్లో మరి తనకి మళ్ళీ అవకాశం ఇస్తారో లేదో తెలియదు.